Hello friends, welcome to Anu creations. ఈ వీడియో చూస్తుంటే మీకు ఆల్రెడీ అర్థమైపోయింది అనుకుంటాను. ఈ పాప పేరు అనన్య. ఇంతకుముందు ఎన్నో వీడియోలు చేసింది. సో ఈ వీడియోలో తను శ్లోకాలు చెప్తానంది. సో శ్లోకాలు ఎలా చెప్పింది అనేది నేను వీడియో తీసానండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. సో మీరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Hi Ananya, welcome to Anu creations.
Hi. Hi, welcome to Anu Creations.
Wow, ఇవాళ ఈ డ్రెస్లో చాలా బాగా అనిపిస్తున్నావు నువ్వు.
Thank you.
Okay, ఏం చెప్పాలనుకుంటున్నావు ఈ వీడియోలో నువ్వు?
శ్లోకాలు.
శ్లోకాలు చెప్తావా నువ్వు? ఇప్పుడు ఏ క్లాసు?
సెకండ్.
వావ్, మీ స్కూల్ పేరు కృష్ణవేణి టాలెంట్ స్కూల్ అన్నావు కదా. ఓకే ఓకే, శ్లోకాలంటే ఎవరు నేర్పించారు నీకు?
మమ్మీ.
వావ్, అయితే ఈ వీడియోలో శ్లోకాలు చెప్తావా నువ్వు? ఓకే, నీ ఫేవరెట్ గాడ్ ఎవరు?
అందరూ.
అందరి దేవుళ్ళని మొక్కుతావా? వావ్, సూపర్ నాని. అట్లయితే ఇప్పుడు ఈ వీడియోలో శ్లోకాలు చెప్తావా? స్టార్ట్ చేద్దామా మరి? Okay, start now. Ananya, ఏ మంత్రం చెప్పాలనుకుంటున్నావు ఇప్పుడు?
మృత్యుంజయ మంత్రం.
మృత్యుంజయ మంత్రం వచ్చా నీకు? ఇది అందరి ఇళ్ళలో కూడా చెప్పాలి, మంచిది, నేర్చుకోవాలి కూడా, సరేనా? సరే చూద్దాం, చెప్పు ఎలా చెప్తావో.
ఓం మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శాంభయే అమృతీశాయ సర్వాయ మహాదేవాయ తనయ.
వావ్, సూపర్, చాలా బాగుంది. నువ్వు రోజు చదువుతావా ఈ మంత్రము? Wow, great. Ananya, మృత్యుంజయ మంత్రం అయిపోయింది. ఇప్పుడు ఏ మంత్రం చెప్పాలనుకుంటున్నావు?
దక్షిణామూర్తిది టూ.
దక్షిణామూర్తి శ్లోకాలు రెండు చెప్తావా నువ్వు? వావ్, దక్షిణామూర్తి అంటే నువ్వు మొక్కుతావా రోజు? ఓకే ఓకే, వెరీ గుడ్. సరే చెప్పు చూద్దాం.
ఓం ఓం నమో భగవతే దక్షిణామూర్తియే మహామేతాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ.
వావ్, మళ్ళీ ఒక్కసారి చెప్పు.
ఓం నమో భగవతే దక్షిణామూర్తియే మహామేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ.
ఓకే, ఇది ఒక దక్షిణామూర్తి శ్లోకం. ఓకే, ఒకటి అయిపోయింది కదా, ఇంకొకటి చెప్పు చూద్దాం.
గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః.
వావ్, సూపర్ అనన్య. ఈ దక్షిణామూర్తి శ్లోకం చదివితే ఎలాంటి భయం ఉండదు. నెక్స్ట్ వచ్చేసి డేర్ ఉంటారు కదా, అందుకే నేర్చుకున్నావా నువ్వు? నీకు డేర్ రావాలని నేర్చుకున్నావా? చక్కగా చదువు కూడా వస్తుంది కదా. ఎనీవే గుడ్ బేటా. ఓకే అనన్య, ఇంతకుముందు మృత్యుంజయ మంత్రం చెప్పినావు, నెక్స్ట్ దక్షిణామూర్తి శ్లోకాలు చెప్పినావు. ఓకే, ఇప్పుడు ఏ దేవుని శ్లోకం చెప్పాలనుకుంటున్నావు? మంత్రం
వారాహి దేవి శ్లోకం.
వారాహి దేవిది కూడా వచ్చా నీకు? ఓకే, సరే చెప్తావా? చెప్పు.
ఓం గిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృతాయ నమః.
వావ్, ఇంకొకసారి చెప్పు చూద్దాం.
ఓం గిరిచక్ర రథ రథారూఢ దండనాథ పురస్కృతాయ నమః.
వావ్, సూపర్ అనన్య, చాలా బాగా చెప్పావు. నువ్వు ఇలాగే శ్లోకాలు, నెక్స్ట్ పాటలు, మళ్ళీ ఇంకోటి ఏంటి స్టడీ, ఇలా అన్నీ నేర్చుకో, సరేనా? చాలా బాగా చెప్పావు. ఓకే, ఇప్పుడు మరి అడుగు ఆడియన్స్ అడిగి నా వీడియో నచ్చిందా అని అడుగు.
నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఖచ్చితంగా నువ్వు ఇంత బాగా మంత్రాలు అంటే I mean శ్లోకాలు నేర్చుకొని చెప్పినాక ఎందుకు చెయ్యరు, పక్కా చేస్తారు. ఇలాగే నెక్స్ట్ వీడియోలో కూడా ఇంకా ఎక్స్ట్రా నేర్చుకొని చెప్పు, ఓకేనా? Okay, bye
bye.
So friends, చూసారు కదా ఈ వీడియో. ఎందుకు నేను ఈ వీడియో పెట్టించానంటే యాక్చువల్గా శ్లోకాలు అనేది అందరికీ రావాలండి. చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాలి. ఇంట్లో ఖచ్చితంగా మార్నింగ్ స్నానం చేశాక పిల్లలనైనా కానీ దేవుడి దగ్గర నిలబడి ఈ విధంగా శ్లోకాలు చదివితే వాళ్ళ హెల్త్ పరంగా బాగుంటుంది. నెక్స్ట్ పెద్దవాళ్ళు కూడా హెల్త్కు చాలా మంచిదండి. ఎలాంటి అనారోగ్యం ఉన్నా మనకు దరిచేరదు. ఈ మృత్యుంజయ మంత్రమైన, దక్షిణామూర్తి శ్లోకమైన, వారాహి దేహి మంత్రమైన ఇవి చాలా పవర్ఫుల్ అండి. సో ఖచ్చితంగా ఈ వీడియోలో చెప్పిన మంత్రాలు పిల్లలకు నేర్పించండి. అంతేకాదు పెద్దవాళ్ళు కూడా ఈ మంత్రాలు చదివితే చాలా మంచిదండి. మనకి ఏదైనా అనారోగ్యం ఉన్నా తగ్గిపోతుంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారనుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే అందరికీ రావాలని మరీ మరీ చెప్పానండి. Thanks for watching.